Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని పల్లాప్రోలు గ్రామంపై అతిసారం పంజా విసిరింది. దీంతో ఈ నెల పద్నాలుగో తేదీ అతిసారంతో ఇద్దరు చనిపోయినట్లు వైద్యులు నిర్ధారణ చేశారు. ఒకే గ్రామంలో ఇద్దరు వ్యక్తులు చనిపోవడంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఆ గ్రామంలో ప్రత్యేక మెడికల్ క్యాంపుని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి చికిత్సలు నిర్వహించారు. వారిలో అరవై మందికి పైగా అతిసారం డిసీజ్ ఉన్నట్లు గుర్తించి బాధితులకి వైద్య సేవలు అందజేశారు. ఆ గ్రామంలో తాగునీటి పైప్ లైన్లు సరిగా లేకపోవడంతో పాటు మొత్తం లీకులు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ అతిసారం వ్యాధి కలుషిత నీరు వల్ల వ్యాపించిందా అని ఆ గ్రామంలో గ్రామస్తులు తాగేనీటిని పరీక్షలు చేయగా నీటిలో ఎటువంటి ఇబ్బందులు లేవని రిపోర్ట్స్ వచ్చాయి. గ్రామస్తులు తెలిపిన వివరాల మేరకు ఈ నెల పన్నెండో తేదీన ఆ గ్రామంలో ఒకరి ఇంట్లో జరిగిన పెద్ద కర్మ కార్యక్రమంలో భోజనం తిన్న వారికి ఫుడ్ పాయిజన్ అయిందని మెడికల్ అధికారులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి గ్రామంలో అతిసారం పంజా విసురుతుండటంతో గ్రామస్తులు భయాందోళనలు చెందుతున్నారు. జిల్లా ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి సారించి సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులంతా కోరుతున్నారు.
ఈరోజు మనము పల్లాప్రోలు అనే గ్రామానికి వచ్చినాము. ఇక్కడ మనం నిలబడుకునే ఈ ప్రాంతం పేరు హరిజనవాడ. సో ఈ గ్రామంలో సుమారుగా థౌజండ్ వెయ్యిన్ని నలభై ఆరు మంది పాపులేషన్ ఉన్నారు. Two hundred and forty two households ఉన్నాయి. మనకి ఫోర్టీన్త్ మార్నింగ్ ఒక డెత్ రిపోర్ట్ అయింది ఇక్కడ. సో దానికి సంబంధించి మేము డిఎంఎన్హెచ్ ఆఫీస్ నుంచి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరపున వచ్చి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చినాము. సో ఆ రిపోర్ట్ అవ్వగానే కూడా ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న మెడికల్ ఆఫీసర్స్ ఇక్కడ జొన్నవాడ పిహెచ్సి టీం మొత్తము స్టార్ట్ చేశారు వర్క్ అంతా. సో చేయడంలో దానికి ప్రాప్ diarrhoea, acute డయేరియల్ డిసీజ్ అని కాజ్ బయటపడింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మేము ఒక టెన్ టీమ్స్గా డివైడ్ అయిపోయి ఈ మొత్తం thousand thousand forty six population two hundred forty two households cover చేయడానికి ఒక టెన్ టీమ్స్గా డివైడ్ అయిపోయి ఇంటికి వెళ్ళి ఏడిడి కేస్ డెఫినేషన్ ప్రకారము ప్రతి ఇంటికి వెళ్ళి ఎంతమంది కేసు ఉన్నారని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పుడు దాకా ఒక సిక్స్టీ త్రీ సిక్స్టీ ఫోర్ దాకా వచ్చినాయి. చాలా వరకు మైల్డ్ కేసెసే. సో దానికి ట్రీట్మెంట్ భాగంగా వెనకున్న బిల్డింగ్, మీకు కనిపిస్తున్న బిల్డింగ్లో మెడికల్ క్యాంప్ అరేంజ్ చేస్తున్నాము. సెలైన్స్ కూడా ఇక్కడే పెడుతున్నాము. ప్రతి హౌస్కి కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అందే విధంగా ప్లాన్ చేసుకొని ఈరోజు సర్వేలో వాళ్ళందరికీ అందజేయడం జరిగిందండి. దాని తర్వాత ఇప్పుడు మనం ఇచ్చే ట్రీట్మెంట్ కన్నా ఎక్కువ హయ్యర్ ఫెసిలిటీ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి రెఫర్ చేయడం జరుగుతుంది. సో హెల్త్ అవేర్నెస్ కూడా చేస్తున్నాము. అంటే హ్యాండ్ వాషింగ్ హ్యాండ్ వాషింగ్ ఇవన్నీ కావాలని చెప్పేసి దీనికి క్లోరినేషన్ చేస్తున్నాం వాటర్ సోర్స్కి. సో బేసికల్గా ఈ diarrhoea కేసెస్కి ఫుడ్ కానీ వాటర్ కానీ సోర్స్ ఉంటుంది. సో వాటర్ సోర్స్ సంబంధించి ఇక్కడ ఈ విలేజ్లో ఇక్కడ ఒక పాయింట్ ఉంది.
ఇంకోటి వాటర్ క్యాన్స్ వేయించుకునే పాయింట్ ఒకటి ఉంది. ఆ రెండు దాంట్లో కూడా శాంపిల్స్, వాటర్ శాంపిల్స్ కలెక్ట్ చేసి దానికి సంబంధించిన వాటర్ ఫర్ ఫీకల్ కంటామినేషన్. యూజువల్గా ఏం జరుగుతుందంటే వర్షం వచ్చి పోయిన కాలం ఇది లో లయింగ్ ఏరియా లాగా ఏమవుతుందంటే వర్షం వచ్చి పోయిన తర్వాత ఎక్కువ ఓపెన్ డెఫికేషన్ అంటే టాయిలెట్స్లో కాకుండా బయట జరగడం వల్ల ఆ వర్షం వచ్చి పోయిన తర్వాత ఆ వాటర్ అంతా వాష్ అయిపోయి డ్రింకింగ్ వాటర్ మిక్స్ అవ్వ అవ్వపో అవ్వడం, కొన్నిసార్లు ఆ పైప్లో కూడా కొన్ని అక్కడక్కడ ఏదైనా రిపేర్స్ లీకేజ్ ఉన్నప్పుడు ఏంటంటే ఆ వాటర్ క్రాస్ కంటామినేషన్ జరిగి దానివల్ల కూడా జనాలు తాగే దాంట్లో ఒక అవకాశం ఉంది. కానీ మేము <clears throat> water sampling పంపించున్నాము. నిన్న వచ్చిన రిపోర్ట్లు అయితే నిల్లని వచ్చింది ఫీకల్ కంటామినేషన్. ఆ రిపోర్ట్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. ఈ రోజు కూడా అక్కడ ప్రైవేట్ ఏజెన్సీలు కూడా వాటర్ శాంపిల్ తీసుకు తీసి చేయడం జరిగింది. అది కూడా తొందరలోనే ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ రిపోర్ట్ వచ్చేస్తుంది, అది కూడా మీకు చెప్తాము. ఫుడ్ కానీ వీళ్ళందరూ చెప్పడం ఏంటంటే ఒక కొన్ని ట్వెల్త్ నాడు ఒక డెత్ సెరమనీ, ఒక బరియల్ సెరమనీ జరిగింది. సో చాలా వరకు ఇక్కడ మనకి సిమ్టమాటిక్ ఉన్న వాళ్ళు కూడా ఆ బరియల్ సెరమనీలో ఫుడ్ తిన్నట్టుగా మనకి ఆ ఎవిడెన్స్ కూడా ఉంది. సో ఫుడ్ పాయిజనింగ్ అండ్ కొంచెం మున్సిపల్ ఇష్యూస్ కూడా ఉన్నట్టు మా దాంట్లో కొంచెం అనిపిస్తుంది. So we are taking care of the treatment అంతా. So all everybody.